హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ చిట్టి పునుగులు. ఈ చిట్టి పునుగులు చేసుకోవడం దాదాపుగా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు ఈవినింగ్ ఏమైనా తినాలనిపించినా అప్పటికప్పుడు స్నాక్స్ చేసుకోవాలనుకుంటే ఇలా చిట్టి పునుగులు ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ చిట్టి పునుగులు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కళాయిలోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కేలోపు పునుగుల బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. దాదాపుగా అందరిళ్లలో దోశ పిండి ఉంటూనే ఉంటుంది. అంతేకాదు, దోశ పిండి వేసుకోవడం మీలో అందరికీ తెలుసు. అందుకని నేను ప్రత్యేకంగా ఇలా వేసుకోవాలని చూపించడం లేదు. మీరు ఎన్ని పునుగులు అయితే వేసుకోవాలనుకుంటున్నారో దానికి సరిపడా బ్యాటర్ని తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవచ్చు, కానీ ఏమీ వేసుకోకపోయినా కానీ చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా పిండిని బాగా బీట్ చేసుకోండి. పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటే పునుగులు అంత బాగా వస్తాయి. ఈ పిండిలో వాటర్ని కానీ ఇంకేమీ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోండి. ఆయిల్ వేడెక్కగానే కళాయిలో పునుగులు వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అలా వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. మా మమ్మీ ఇంట్లో ఈ చిట్టి పునుగులు వేస్తుంటే నాకైతే మా స్కూల్ డేసే గుర్తొస్తున్నాయి. అప్పట్లో మా ఫ్రెండ్స్ నేను ఇంటర్వెల్ ఎప్పుడు వస్తుందా, బయటికి వెళ్ళి చిట్టి పునుగులు ఎప్పుడు కొనుక్కొని తిందామా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. మేమే కాదు, మా టీచర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు. అంత ఇష్టంగా తినేవాళ్ళం. సరే సరే, మాటలాపి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇలా పునుగులు ఫిఫ్టీ పర్సెంట్ వేగగానే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా పునుగుల్లాగా వేసుకోండి. అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేగగానే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన పునుగుల్ని మళ్ళీ సెకండ్ టైం వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పునుగులు లోపల కూడా ఫ్రై అయ్యి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటే లోపల అసలుకి పిండి ఉన్నట్లు కూడా అనిపించదు, అంత క్రిస్పీగా ఉంటాయి. అంతే అండి, పునుగులు ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవగానే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆహా, ఈ పునుగులు చూస్తుంటే ఎప్పుడు తినేయాలనిపిస్తుంది.
కానీ ఇలా కాదు, ఇందులో మా స్కూల్ దగ్గర దొరికే చట్నీ ఉంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. మరి ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి ఒక స్పూన్ కారాన్ని తీసుకోండి. అందులోనే ఒక స్పూన్ ఉప్పును వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లుగా చూసుకోండి. అంతే, చిట్టి పునుగుల్లోకి చట్నీ రెడీ. ఇవి రెండు చూస్తుంటే నేను అస్సలు ఆగలేకపోతున్నాను, ఇక తినేయాల్సిందే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ చిట్టి పునుగుల్ని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఏంటి మీ అందరికీ నచ్చింది కదా? చాలా ఈజీ రెసిపీ కదా. ఇంకా మీరు కూడా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.